శంకర్ అండి.
శంకరా, ప్రస్తుతం అనకాపల్లిలో అభివృద్ధి ఏ విధంగా ఉందంటారు?
అనకాపల్లి అభివృద్ధి అయితే ఏమీ లేదు కానండి, జగన్ అభివృద్ధి మాత్రం బాగుందండి.
ఆ,
దగ్గర ఈ ఐదు సంవత్సరాలు పెట్టి కూడా ఈ ఇరవై ఐదు సంవత్సరాలు అయింది నా ఓటకు వచ్చి.
ఆ,
ఇంత డబ్బులు ఇచ్చిన సీఎంని ఏ సీఎంని చూడలేదు ఇప్పటికొచ్చి.
ఓకే. ఆ,
ఒక రోడ్లు పక్కన పెడితే అన్నీ కూడా బాగానే చేశాడు.
ఆ. ఏమి ఏం ఏటేటి చేశారు అంటారు మీరు?
అమ్మఒడి చేశాడు, ఇంటికి రైస్ తెచ్చిస్తుండో, రైతు భరోసా ఇచ్చాడు.
ఓకే. ఆ, ఆ,
ఇంక మనకి ఇంకేం కావాలా? ఆడవాళ్ళకి పద్దెనిమిది పద్దెనిమిది వందలు పద్దెనిమిది వేల ఐదు వందలు నలభై ఐదు సంవత్సరాలకి నలభై ఐదు సంవత్సరాలు.
ఆ,
నేను ముందే చెప్పాను, రోడ్లు పక్కన పెడితే అన్నీ బాగానే చేస్తుండని.
ఆ.
అన్నీ
కాదండి, మీ మీ అనకాపల్లి అభివృద్ధి ఏ విధంగా ఉంది? మీ అనకాపల్లి అభివృద్ధి ఏ విధంగా ఉంది?
ఇంకా ఇంకా అనకాపల్లి అభివృద్ధి ఎందుకు?
ఆ,
అవి ఎమ్మెల్యే కాడికి వెళ్ళొద్దు, ప్రెసిడెంట్ కాడికి వెళ్ళొద్దు, అన్నీ డైలాగ్ జగనే.
ఆ, ఆ, ఓకే.
బాబు ప్రెసిడెంట్ నాకు ఇది రాలేదురా బాబు అని అనొద్దు.
ఆ,
ఒరే వాలంటీర్ నాకు ఇది రాలేదురా అంటే ఇంటికి వచ్చి ఆడేస్తుండ, నీకు ఏది కావాలో చెప్పని.
ఆ.
లేదా సచివాలయం ప్రెసిడెంట్తో పనిలేదు, ఎమ్మెల్యేతో పనిలేదు,
ప్రెసిడెంట్తో పని లేదు. ఆ, డైరెక్ట్ వాలంటీరే.
డైలాగ్ ఆన్లైన్. ఇంకా మన క్యాష్ అయినా సరే ఓ బాబు బాబు నాకు డబ్బులు ఎవరన్నా కూర్చోవద్దు, ఇంటికి తెచ్చి ఆడే ఇచ్చేస్తుండ.
ఆ, మరి వా- ఆ, ఉమ్, వాలంటీరా?
వాలంటీర్లు బాగానే చేస్తుండ్రు.
వాలంటీర్ పనితనం బాగుంది. ఆ.